హాయ్ ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారు మేమైతే బాగున్నాము ఈ రోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ లో ముందు పాటు ముందు భాగం కట్ చేసేటప్పుడు మీకైతే చిన్న చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాం రోజు ప్రతి ఒక్క ఒక టిప్ చెప్తాను వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే మరి ముందు భాగంలో మీరు ఏమేమి మిస్టేక్లు చేస్తారు ఎలా మిస్టేక్స్ అవుతాయి దాంట్లో మళ్ళీ చిన్న టిప్స్ పాటిస్తాయి ప్రతి బ్లౌజ్ కు ఒక చిన్న టిప్ అయితే ఫాలో కావాలి దాని గురించి అయితే నేను వివరంగా చెప్తాను ఓకే మనం ఇప్పుడు ముందు భాగం కటింగ్ విధానం చూద్దాము ఆ ముందు భాగంలో మన టాపిక్ ఏంటంటే ఈరోజు చాలా మంది నెక్కు కొలవడానికి ముందు నెక్కు కొలవడానికి ఇబ్బంది పడుతుంటారు మళ్ళీ ముందు భాగము ఈ చెస్ట్ పాయింట్ అనేది ఉక్కు పెట్టుకున్నప్పుడు కొంతమందికి లూజ్ అవుతుంది కొంతమందికి టైట్ అవుతుంది అది ఏ ఏ దేని వల్ల అవుతుంది అది మనం ఏ మిస్టేక్ చేస్తున్నాము అనేది చూద్దాం ఈరోజు ఓకే ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టి మొత్తం చుట్టూ డ్రా చేసుకున్నాం కదా ప్రతి దానికి ఫాలో అయినట్టే ఇది కూడా డ్రా చేసుకోండి డ్రా చేసుకున్న తర్వాత మనము సేమ్ డ్రా చేసుకోండి మళ్ళీ ఎక్కువ తక్కువ కొంచెం అటు ఇటు ఉన్నా కానీ మనకు కొంచెం డిఫరెంట్ అవుతుంది ఈ పక్కల కుట్ల దగ్గర ఏం కాదు నార్మల్గా ఇగో వెనక సైడ్ చంక భాగం ఇది చంక ఇలా వచ్చింది వెనక భాగం వచ్చిన దానికి మనం హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసేద్దాం ఓకే మళ్ళీ మనం ఈ సైడ్ కుట్లది కూడా మార్క్ చేసుకోవాలి మనకు సైడ్ కుట్టి ఇక్కడ వరకే వస్తాయి అన్నట్టు తర్వాత నెక్స్ట్ ఏం మైనస్ టూ ఇంచెస్ చేసేద్దాం చాలు మైనస్ టూ ఇంచెస్ ఇది పెద్దగైనా ఏమవుతుందంటే మనకు షేప్ పట్టి కూర్చున్నప్పుడు క్రాస్ పట్టి పెద్దగైనా కొంతమందికి ఇష్టం ఉండదు కిందికి అయితే కూడా మనకు లుక్ రాదు బ్లౌజ్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంటది ఇది మైనస్ టూ ఇంచెస్ సరిపోతుంది మైనస్ టూ ఇంచెస్కొని ఏం చేయాలి ఇక్కడ కూడా మైనస్ టూ ఇంచెస్ లైట్ గా మార్క్ చేసేయాలి గా వేయాలి ఇది లైట్ గా వేసుకోండి చేసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ అయితే ఇది అయిపోయింది కదా సెకండ్ ఇది లైనింగ్ ఇది హాఫ్ ఇంచ్ లోతు సేషణాం ఇప్పుడు థర్డ్ పాయింట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి అందరికి ఇబ్బంది పడేదే ఇది నెక్ చాలా మంది ఇది పెట్టేటప్పుడు మనకు ఎలా పెట్టాలని కూడా అర్థం కాదు నేను రెండు మోడల్ చూపిస్తాను మీకు ఫస్ట్ మనం ఈ కుట్టుకు హీట్ కుట్టేసుకున్న క్లాత్ అంతా వదిలేసేయాలి వదిలేసి ఇలా పెట్టేసుకుంటూ రావాలి కుట్టు కూడా ఇక్కడ కూడా వదిలేయాలి ఈ లైన్ అయితే ఈ లైన్ ఈ లైన్ ఇలా పెద్ద గీసుకోవాలి గీసుకోవడం వల్లనే మన కరెక్ట్ వస్తుంది ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది ఇబ్బంది ఇబ్బంది కాకుండా మనం నెక్కుని ఎలా ఉందో అలాగే ఒక స్పట్టిని తీసుకొచ్చి ఇలా పెట్టేయాలి ఎగ్జాక్ట్ గా ఇది పెట్టేసుకోవాలి ఇది ఫస్ట్ టిప్పు ఇక్కడ కుట్టుకి అవసరం లేదు అవసరం లేదు ఇక దీన్ని ఇంట్లో కల్పిస్తాం కదా మనం ఆల్రెడీ బ్యాక్ నెక్ ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకొని మనము డీప్ వేసినాం కాబట్టి ఇప్పుడు దీనికి డీప్ అవసరం లేదు ఇక అదే డీప్ చేయకపోతే మనము ముందు భాగం రౌండ్ వస్తలేదు మాకు ఇక్కడ ముందు రౌండ్ రావాలి అన్నప్పుడు ఇక్కడ ఒక పావించి జరుపుకోవాలి ఇప్పుడు అవసరం లేదు దీన్ని నార్మల్గా పెట్టేసుకొని డ్రా చేయాలి కానీ నేను సెకండ్ పాయింట్ చెప్తాను మీకు అంటే ముందు భాగంలో ఇంకో పద్ధతి ఏ పద్ధతి అనేది రెండు పద్ధతులు చూపిస్తాను చూడండి ఇప్పుడు నార్మల్గా మనము నెక్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం ఎంత పెట్టినాం టూ పాయింట్ టూ పెట్టినా ఈ నెక్ బేస్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ టూ పాయింట్ టూ ను మనం ఇలాగే ఒకసారి గుర్తుంచుకోవాలి తర్వాత మొత్తం ఇది మెజర్మెంట్ వేయాలి నెక్ ఎంత వచ్చింది నీకు నైన్ వచ్చింది ఈ నైన్లకి వెళ్ళి ఎంత తీయాలి నైన్ లకి వెళ్ళి ఇంకో టూ పాయింట్ టూది మనకు లెక్కలు రావు ఇలా పెట్టేసుకో అంటే నైన్ ఎగ్జాక్ట్ గా వచ్చేస్తుంది చూడు వచ్చింది కుట్టుకి కరెక్ట్ వస్తుంది ఈ పద్ధతి ఇలా పెట్టేసుకొని పెట్టేసుకోండి మనం నెక్ ఎంత పెట్టినామో అంతే ఒక పావి ఇంచ్ ఇంచ్ మనం కొంటలు తేడా అయినా కానీ ఈ నెక్ మాత్రం కరెక్ట్ వస్తుంది ఈ టూ పాయింట్ టూ మైనస్ చేసేసి ఇలా పెట్టేసుకోండి ఇది తేడా వచ్చింది కదా మళ్ళీ ఒకసారి ఇది కొలిసి చూద్దాం ఇది తేడా వచ్చిందా ఏ తేడా వచ్చిందా వేస్తుంది రౌండ్ ఇంతే వచ్చింది కానీ కిందికి కొనది తిరిగింది ఇది అంతే ఇప్పుడు ఈడికి ఈ వచ్చింది కదా ఇది అంటే ఇలాగే వేసినాం అన్నట్టు వీడికి వచ్చేసరికి ఇట్లా అయింది తిరగకుండా అంతే ఇలా బ్లౌజ్ లో మనకు చూడ్డానికి ఇట్లా వీలాగా వచ్చింది కాబట్టి ఇది చేంజ్ అయ్యింది సేమ్ అయితే మనకు నైన్ ఇంచెస్ నైన్ లో టూ పాయింట్ టూ మైనస్ చేసి పెట్టుకోవాలి మీరు ఒక్కసారి ఈ మోడల్ పెట్టి చూడండి ముందు భాగము కరెక్ట్ వస్తుందా లేదా ఒకసారి చూసుకోండి ఎందుకంటే ముందు భాగం నెక్కి కొలవడం చాలా మందికి టఫ్ అంటారు అయితే చిన్న టిప్ చెప్పినాను ఓకే మరి ఇది ఈ ఈరోజు టిప్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను ఇంకా ఇది నార్మల్గా మన బేస్ అనేది ఇది ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి ఇక్కడ నుంచి ఉంది కదా ఉక్స్ పట్టి ఎంత వస్తుంది టేప్ తోటి చెప్పన్నా నార్మల్గా గేడికి ఉంది కదా కుట్టుకి వన్ ఇంచ్ సరిపోయిందా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇది ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ ల రెండు పాయింట్స్ మనకు తెలియాల్సినవి ఇక్కడ నుంచి టెన్త్ ఉంది ఇక్కడ నుంచి టెన్త్ ఉంది మన బాడీలో కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మీ బాడీ మెజర్మెంట్ వచ్చేసి ఇలా పెట్టేసుకొని మన బాడీ వేసుకున్నాం కదా మన బాడీ పైన ఈ షేప్ నుంచి ఈ షేప్ కి ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్ మీరు ఈ టిప్ ఇది మీరు బాడీ పెట్టుకొని చూసిన తర్వాత నాకైతే ఎయిట్ వస్తుంది ఇది నాది మెజర్మెంట్ నాకైతే ఎయిట్ వస్తుంది నేను వేసుకున్న తర్వాత ఫోర్ ఇంచెస్ చూడండి ఇక్స్పట్ ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ ఉంటుంది ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ ఉంటుంది ఎయిట్ ఇంచెస్ ఉంది నాకు ఈ ఎయిట్ ఇంచెస్ కి మనం ఇక్కడ ఫోర్ ఇంచ్ పెట్టుకోవాలి కాదు రెండు కొలవడం కాలేదు మీకు కరెక్ట్ గా తెలుస్తలేదు అందా అంటే ఇక్కసపట్ వేసినాం కదా కుట్టు తీసే నాలుగు ఇంచులు ఉందా ఈ నాలుగు ఇంచులు ఏడబెట్టుకోవాలి ఈడ ఇది కొంతమందికి ఇటు వచ్చింది ఇటు వచ్చింది అంటాం కదా దీనివల్లని మీరు బాడీకి పెట్టుకొని చూడండి ఇలా పెట్టుకొని చూడడం వల్ల మీకు ఎంత వచ్చిందో కరెక్ట్ గా ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ కి మనకు సెవెన్ వస్తే త్రీ అండ్ హాఫ్ ఎయిట్ వస్తే ఫోర్ సిక్స్ వస్తే త్రీ చిన్న పిల్లలకి అట్లా నాకు మినిమం వరకు అయితే ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ వరకు ఎక్కువ రాదు ఇంకా లావు ఉన్నా కానీ ఎయిట్ అండ్ హాఫ్ వరకు ఎక్కువ రాదు ఓకే ఈ నాలుగు కాదు అవుతుంది మనకు కొంచెం షేప్ కరెక్ట్ రావట్లేదంటే అన్న పోదక నాలుగు అన్న పెట్టుకోండి నాకైతే నాలుగు సెట్ అవుతుంది ప్లస్ మళ్ళీ పై నుంచి పై నుంచి కూడా అలాగే మనం బాడీ మీద పెట్టుకునే టేపు ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ నుంచి ఇలా బట్టి చూసుకోవాలి మనం అనుకుంటాం కొలుచుకుంటప్పుడు వాళ్ళ బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకున్నారు అనేది పాయింట్ అనేది ఇక్కడనే తెలిసిపోతుంది నాకైతే టెన్ కి వస్తుంది ఇయో ఈ టెన్ కి పెట్టేసుకుంటాం చూడండి ఇడిచి పెట్టుకోవాలి మన బాడీ మెజర్మెంట్ తీసుకుంటప్పుడు కుట్టు పోల్చుకోలే కదా పైన బాడీ ఇలాగా పుట్టుకు లోపలికి ఉంది కదా క్లాత్ టెన్ ఎగ్జాక్ట్ టెన్ కి వచ్చేసింది అంటే ఇక్కడ నుంచి ఈ టెన్ వరకు మార్క్ చేసుకోవాలి ఇక్కడ నుంచి టెన్ కి మార్క్ చేసుకోవాలి ఈ పాయింట్ వచ్చిన ప్లేస్ లో ఈ పాయింట్ అది ఇది ప్లస్ పాయింట్ అది ఇది ప్లస్ లైన్ లో రెండు అన్నట్టు తర్వాత నెక్స్ట్ కిందది ఇప్పుడు కింద భాగం కొలుసుకుందాం కింద కూడా మనకు షేప్ వచ్చిన తర్వాత ఇది నిలబడే పాయింట్ అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ పాయింట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ మనకు బ్లౌజ్ చూస్తే తెలుస్తుంది వాళ్ళ బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బాడీ చూస్తే తెలుసుకుతుంది ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి కొలుసుకోండి త్రీ ఇంచెస్ పెట్టుకుంటా నేనైతే ఎగ్జాక్ట్ ఇంకా టూ అండ్ హాఫ్ పెట్టుకున్న వాళ్ళకి చెస్ట్ ఇంకా తక్కువ ఉంది అన్నట్టు ఎక్కువ పెరుగుతూ ఉంటది పెరిగినా గాని మరీ ఎక్కువ పెరగది పెరగకుండా ఏం చేయాలి ఇంకా ఎగ్గున్న వాళ్ళకి త్రీ ఇంచు త్రీ అండ్ హాఫ్ పెట్టుకో పెట్టుకుంటాం పెట్టుకున్నా సరిపోదు అనుకో నెక్స్ట్ ఏం చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇప్పుడైతే ఈ ఈ బ్లౌజ్ మట్టికి ఇక్కడికి ఇప్పుడు నేను త్రీ ఇంచెస్ పెట్టుకుంటా కానీ ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది ఇక్కడికి ఇది ఈ పాయింట్ వీడికి ఈ పాయింట్ వీడికి కలపాలి కరుతు కలిపచ్చు కరెక్ట్ వచ్చేస్తుంది వేరేది వేరేది వద్దు ఇదే కంటిన్యూ ఇంకో రెండు నిమిషాలు అయితే అయిపోతుంది కదా చేసినావా ఓకే ఇగో ఈ ప్లేస్ మనం కలిపేటప్పుడు ఏం చేస్తాం ఇక్కడ నుంచి ఇక్కడ కలుపుతాం అది రాంగ్ అయితుంది ఈ ప్లేస్ కి కలపాలి ఎందుకంటే మనం సైడ్ కుట్లు వచ్చేటివి ఇక్కడ కాబట్టి ఇక్కడ కలిపితే మనకి ఇది పెద్దగా అయిపోయి సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు ఎక్కువ అవుతది చిన్న చిన్న టిప్స్ అయితే మీకు చెప్తాను నేను ఏ టిప్ ఎక్కడ చెప్పాను అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అవుతుంది ఇది వన్ ఇంచ్ వన్ ఇంచు ఇది త్రీ ఇంచెస్ ఇది టూ ఇంచెస్ ఇది త్రీ అండ్ ఇంచెస్ టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఓకే ఇది ముందు నెక్ నార్మల్గా ముందు నెక్ ఎంత పెట్టుకుంటారు కొంతమంది సిక్స్ ఆర్ సెవెన్ అంటారు కదా నాకైతే సెవెన్ వచ్చినట్టు ముందు నెక్ సెవెన్ సెవెన్ వరకు పెట్టి మనం డ్రా అన్నట్టు ఓకే చూడండి ఇది నా బ్లౌజే ఎలా ఫిట్టింగ్ వచ్చిందా అనేది కూడా చెప్తాను చూపిస్తాను నేను వేసుకొని కూడా ఓకే మీకు ఇంకేమన్నా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి చిన్న చిన్న